మీ అందరూ తెలిసిన విషయమే. ఓ మామూలుగా పార్టీలో ఎవడన్నా ఒకరిద్దరు తేడాగా ఉంటారు, కానీ మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా కూడా థమ్సప్ గాళ్ళు, ఏలుముద్రగాళ్ళతోటి ఆ పార్టీ నిండిపోయింది. వాళ్ళకి విషయ పరిజ్ఞానం తక్కువ, అరుపులు ఎక్కువ, సబ్జెక్ట్ తెలియదు, మాట్లాడే విధానం తెలియదు. కానీ ఏదో మీడియా ముందుకు వచ్చి గట్టిగా మనం మాట్లాడితే గట్టిగా మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనేటువంటిది. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంత అమాయకంగా ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్లో చలామణి అవ్వగలుగుతున్నాడు. గొప్ప నాయకుడిగా, ధీరోత్తముడుగా, ఇంకా చెప్పాలంటే మగాడుగా, మనగాళ్ళగా చలామణి అవుతున్నాడు. ఎందుకంటే మనోళ్ళంతా బెప్పంగాళ్ళు, సబ్జెక్ట్ ఉండదు వాళ్ళ కాడ, మాటలు ఉండవు, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు. గంజాయి కొట్టినోడు, మందు తాగినోడు మాట్లాడి మాట్లాడుతుంటారు. కానీ అసలు వీళ్ళ విషయ పరిజ్ఞానం ఎంతవరకు ఉంది ఏంటి, వీళ్ళని చూస్తే ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. అసలు ఆ జగన్మోహన్ రెడ్డిని మించిపోయినటువంటి కామెడీలు చేస్తున్నారు. సరే, మొత్తం మీద వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక అద్భుతమైనటువంటి ఆర్టిస్ట్ని ఇప్పుడు మేము ముందు ప్రవేశపెట్టబోతున్నా, ఒకసారి చూడండి. ఈ ఆర్టిస్టు అసలు నాకు తెలిసి నేషనల్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తాడైనా. చూడండి ఒకసారి, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి.
రాయలసీమ రాయలసీమ జిల్లాకు నీళ్లు రాకపోతే ఏకే ఫార్టీ సెవెన్ గన్లు పంపించి రాయలసీమకు నీళ్లు ఇచ్చాల్సిందని చెప్పి మొగోని మాదిరి మొగోని మాదిరి నీళ్లు ఇచ్చినాడు. అదే రాయలసీమ ఎత్తిపోత పథకానికి తొమ్మిది వందల యాభై కోట్లు తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి మూడు టీఎంసీలు మూడు టీఎంసీలు ఇటు తెలంగాణకు అటు ఆంధ్రాకు నీళ్లు వచ్చే విధంగా చేసింది జగన్మోహన్ రెడ్డి.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాలు పనిచేశాడు.
ఎవరు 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 ఇద్దరికి
రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాలు పనిచేశాడా?
ఇద్దరికి సమానంగా పెట్టాడు, ఇద్దరికి సమానంగా పెట్టాడు, ఇద్దరికి ఇద్దరికి సమానంగా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇద్దరికి సమానంగా ఒక ఒక
మామూలుగా ఉండదు మన వాళ్ళ దగ్గర విషయ పరిజ్ఞానం. రాయలసీమకు నీళ్లు రాకపోతే Jaganmohan Reddy A K forty seven guns పంపించాడంట. ఎక్కడ పంపించాడు? ఎక్కడ పంపించాడు రా? మీ ఇంటికి పంపించాడా? ఏమ్మ యాడ దొరికారా మీరు అసలు? కనీసం మీకు విషయ పరిజ్ఞానం కూడా లేదు, అవగాహన లేదు. మనం మాట్లాడేటప్పుడు కనీసం ఒక కామెడీగా మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డిని జాకీలేసి పైకి లేపండి, తప్పు లేదు. కానీ మనం కమీడియన్స్గా మిగిలిపోతున్నామే. ప్రజలు చూసేవాళ్ళు ఎవరు రైడు ఎర్రి ఎర్రి పుష్పాన్ని తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడారు అనేటట్లు ప్రజలు ఊహించుకునేటట్టు మనం మాట్లాడటం అనేది అసలు చాలా దారుణమైన విషయం. అసలు నాకు అర్థం కావట్లా, Jaganmohan Reddy A K forty seven guns ఎందుకు పంపించాడు? జగన్మోహన్ రెడ్డి నక్సలైట్ కాదు, తీవ్రవాది కాదు, లేదా జగన్మోహన్ రెడ్డి బందిపోటు కాదు, జగన్మోహన్ రెడ్డి దొంగ. అసలు దొంగ అంటే దాన్ని పక్కన పెట్టేసేయంలే కాదు కదా. అసలు ఎందుకు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ ఎలా పంపించాడు, ఎందుకు పంపించాడు, ఏ కారణంతో పంపించాడు, ఎక్కడ పంపించాడు, అది కూడా క్లారిటీగా చెప్పాలి కదా. ఇక్కడ వాస్తవ విషయం ఏంటి, మనోడు చెప్పిన ఇంటెన్షన్ ఏంటంటే, ఇది దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నాగార్జున సాగర్ మీద, అంటే తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి హడావుడిగా నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి పోలీసులు పంపించాడు. డ్యాముని ఆంధ్ర పోలీసులు మొత్తం డ్యామ్ని హస్తగతం చేసుకుంటున్నారు అని చెప్పి. ఎందుకు ఇది చేశారంటే, అరే బాబు రేపు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, అక్కడ మన రేవంత్ రెడ్డి గారు ఒకవేళ అధికారంలోకి వస్తే తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ పెత్తనం పెరిగిపోయిద్ది, అంతేకాకుండా ఇలాగ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు డ్యాముల్ని వీటిని మనం సొంతం చేసుకొని ఆంధ్రప్రదేశ్కి బాగుపరుచుకొని తెలంగాణని ఎడారి చేస్తారు. కాబట్టి మనందరం కూడా మళ్ళీ నదులకు నడక నేర్పినటువంటి మన కేసీఆర్ గారికి, అంటే తెలంగాణ జాతిపిత అయినటువంటి మన కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి అనేటువంటి ఇంటెన్షన్ రావటం కోసం అని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి హడావుడిగా నాగార్జున సాగర్ మీదకి పోలీసులను పంపించాడు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు వాడు ఏకే ఫార్టీ సెవెన్స్ అంటే అదే వాడు చెప్పింది, పాపం పిచ్చోడు వాడు అంతవరకు షార్ట్ కట్లో చెప్పి వదిలేశాడు. ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నాగార్జున సాగర్ మీద ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ పెడితే ఎగువనున్న శ్రీశైలం డ్యామ్కు నీళ్ళు ఎలా వదిలేరు? అది నాకు ఇప్పటికి కూడా అర్థం కాని విషయం. అసలు ఏం లాజిక్ మాట్లాడుతున్నాడు? వీడికి లాజిక్ ఉందా? బుర్రా గట్ట ఏమన్నా ఉందా? మా జగన్మోహన్ రెడ్డి టైంలో పిచ్చి మందులు తాగి ఆ మైండ్ దొబ్బుంటుంది, అందుకే వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఎవడన్నా శ్రీశైలం డ్యామ్ మీద లేదా జురాల మీద ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ పంపించాడంటే దిగువన శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, శ్రీశైలం డ్యామ్ కోసం నీళ్లు వదిలేరు అనుకోవచ్చు. దిగువన ఆల్రెడీ శ్రీశైలం నుంచి కిందకు వదిలినటువంటి నాగార్జున సాగర్లో నుంచి నాగార్జున సాగర్ మీద పోలీసులను పంపిస్తే నీకు శ్రీశైలంలో డ్యామ్ డ్యాంలో నీళ్ళు ఎలాగా అటు వెళ్తాయి నాకు అర్థం కావట్లా. ఎలాగా నీళ్ళు పైకి వెళ్తాయా? పైకి ఏమైనా తోడుతాడేంటి మీ జగన్ అన్న? కాబట్టి అది జస్ట్ పొలిటికల్ స్టంట్ ఆ రోజు. తెలంగాణ ప్రజలు కూడా మన కేసీఆర్ గారు ప్రతిసారి ఎన్నికలప్పుడు గేమ్స్ ఆడుతున్నారులే, ఇవన్నీ సహజంగా జరిగేటువంటి గేమ్లే. jagan కేసీఆర్ గారి ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండు అని అక్కడ ప్రజలు అర్థం చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పొలిటికల్ స్టంట్ కూడా పెద్దగా ఓట్లు పోలావన్నమాట వాస్తవ విషయమే. ఆ తర్వాత మీకు తెలిసిన విషయం, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అది రావడంతో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా భయం పట్టుకుంది. ఎందుకంటే ఆయన ఫ్రెండ్ అక్కడ లేడుగా, అక్కడ ఉంటే కాస్త కూస్తో ఆంధ్రప్రదేశ్కి ఏదో హెల్ప్ చేసేవాడు కదా. ఇలా ఫ్రెండ్ అక్కడ పడిపోవడంతో ప్రభుత్వం మనం కూడా కోల్పోతామని భయం వచ్చింది. ఇప్పుడు ఈ బెప్పం గారు మాట్లాడినట్టు రాయలసీమ అంటే నాగార్జున సాగర్ దగ్గర పోలీసులు ఆంధ్ర పోలీసులు హడావుడి చేస్తే శ్రీశైలంలో గేట్లు ఎలా తెలుసుకుని, శ్రీశైలంలో గేట్లు తెరుచుకుంటే ఆ నీళ్ళు ఎక్కడికి వస్తాయి? నాగార్జున సాగర్కి వస్తాయి. మరి రాయలసీమకి ఎట్టపోయినాయి? అరే చదువు ఉందా, చదువు లేదారా బెప్పంగాళ్ళారా? కనీసం నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకు బుర్రా గట్ట ఉందా? మీ నాయకుడికి ఎట్టా లేదు, మీ నాయకుడు మీ ప్రెస్ మీట్లు పెడితే కామెడీ షోలు వేసి అల్లాడిస్తున్నాడు, నువ్వు కూడా అలా కమీడియన్గా తయారైతే ఎలా రా? ఇప్పుడు ఈడే చెప్పాడు, తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి కట్టడంతో కట్ట అసలు దానికి అసలు కట్టనే లేదు. దానికంట ఆంధ్రప్రదేశ్కు మూడు టీఎంసీలు, తెలంగాణకు మూడు టీ టీఎంసీలు న్యాయం చేశారంట. ఈ అసలు ఏందిరా ఈ ఆలోచన, ఈ బెప్పంగాళ్ళు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆంధ్రప్రదేశ్కు అదే రాయలసీమకు ఉపయోగపడుతుందని నువ్వు చెప్పావు, మరి తెలంగాణకి ఎట్లా ఉపయోగపడింది? వాళ్ళకు మూడు టీఎంసీలు ఎట్లా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా అర్థం ఉందా? ఇద్దరికి న్యాయం చేశాడే, ఏ ఇద్దరికి న్యాయం అసలు ఏమన్నా చదువుకొని సంస్కారవంతంగా మాట్లాడుతున్నాడా? ఇట్లాంటి కౌన్ కిస్కా గొట్టంగాళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కాడు ఉంటారు. ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి ఎన్జిటి, కేంద్ర జలశక్తి, అట్లాగే అఫెక్స్ కౌన్సిల్, అలాగే ఏదైతే నదీ యాజమాన్య బోర్డు ఏది పర్మిషన్ లేదు. అట్లాగే తెలంగాణకు కూడా పాలమూరు రంగారెడ్డి దానికి కావచ్చు, డిండి ఎత్తిపోతల పథకానికి వేటికి కూడా ఈ నాలుగు పర్మిషన్స్ లేవు. ఈ ప్రాజెక్టులు అనైతికం. తెలంగాణ దీనికోసం ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు. వీటిని కమిషన్ల కోసం ప్రారంభించాడు. ఏనేదో రెండు ప్రాజెక్టులకు అటుపక్క మూడు టీఎంసీలు, ఇటుపక్క మూడు టీఎంసీలు, ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు అంటే ప్రజలు అంత పిచ్చి నా కొడుకులు, మేమేం చెప్పినా వింటారనే. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తారు కదా, మీడియా ముందు చెబుతున్నాడు కదా, అందుకని చెప్పా. కనీసం అవగాహన ఉండాలి కదరా బాబు. నాగార్జున సాగర్ కాడ గన్నులు పెడితే శ్రీశైలం కాడ నీళ్ళు ఎట్లా వస్తాయి? ఏమన్నా పిచ్చిగా ఉందా? నాగార్జున సాగర్ గన్నులు పెడితే పులిచింతల ప్రాజెక్టులోకి వస్తాయి, లేదా ప్రకాశం బ్యారేజీలోకి వస్తాయి. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇట్లాంటి థమ్స్అప్ గాడు, ఏలుముద్ర గాడు అంతా జగన్మోహన్ రెడ్డి అభిమానిస్తారు. అందుకే జగన్మోహన్ రెడ్డి హీరోగా చలామణి అవుతాడు మార్కెట్లో. చదువుకున్న వాళ్ళు, తెలివి ఉన్నవాడు, సబ్జెక్ట్ ఉన్నవాడు ఎవ్వడు జగన్మోహన్ రెడ్డి లైక్ చేయరు. ఎందుకంటే ఆయన విధానాలు ఎవరికి నచ్చవు. ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళకే కాబట్టి. ఎందుకంటే ఆ ఆ సబ్జెక్ట్ లేదు, ఆ ఆకేదో పువ్వేదో తేడా తెలియనటువంటి పిచ్చినాయలు కాబట్టి మార్కెట్లో జగన్మోహన్ రెడ్డి ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇది వాస్తవ విషయం.